ఆంధ్రప్రదేశ్ మంత్రివర్గంలో భారీగా ప్రక్షాళన జరగబోతోందా? ఒక రకంగా సూచనప్రాయంగా అయితే Chandrababu నాయుడు గారే ఈ మధ్య మాట్లాడుతున్న మాటల్లో అది చాలా స్పష్టంగా అర్థమవుతోంది. తాజాగా కూడా యాభై మంది మంత్రుల్లో అసంతృప్తి ఉంది అనేది స్పష్టమవుతోంది Chandrababu నాయుడు గారి మాటలను బట్టి. అంటే ఇప్పటికే మంత్రులందరికీ ప్రత్యేకంగా టీంలు ఇచ్చారు, కానీ వాళ్ళు ఇమీడియట్గా రియాక్ట్ అవ్వలేకపోతున్నారు, జనాల్లోకి వెళ్ళబోతున్నారు, వెళ్ళలేకపోతున్నారు. ఇప్పటికే తొలి అడుగు అనే కార్యక్రమం అయితే నడుస్తోంది. ఈ తొలి అడుగు కార్యక్రమంలో ఎంతమంది మంత్రులు వెళ్తున్నారు, ఎంతమంది ఎమ్మెల్యేలు వెళ్తున్నారు, ఎంతమంది ఈ ఏడాది అంటే వాళ్ళు పెట్టిన సుపరిపాలన తొలి అడుగు అనే కార్యక్రమాన్ని విజయవంతం చేస్తున్నారు, ఎప్పటికప్పుడు రిపోర్ట్లు తెప్పించుకుంటున్నారు Chandrababu నాయుడు గారు. ఆ నేపథ్యంలో మంత్రుల పనితీరు మీద అయితే అసంతృప్తి కనిపిస్తోంది. స్వయంగా ఆయనే చెప్తున్న మాట, మంత్రులు సరిగ్గా ప్రజల్లోకి తీసుకెళ్ళలేకపోతున్నారు చేసిన మంచిని. ఏడాదిగా కూటమి ప్రభుత్వం వచ్చిన తర్వాత ఏమేమి అమలు చేశారు, ఏమేమి సంక్షేమ పథకాలు ప్రజలకు అందుతున్నాయి, వాటి మీద క్లియర్గా ఎంతెంత ఖర్చు పెట్టారు, గత ప్రభుత్వ హయాంలో ఎంతెంత అప్పులు చేసేశారు, ఈ లెక్కలన్నీ ఎప్పటికప్పుడు చెప్తున్నారు, ఫీడ్బ్యాక్లు అయితే ఇస్తున్నారు. కానీ అవి ప్రజలకి చెప్పే విషయంలో, ప్రజల దగ్గరికి వెళ్ళే విషయంలో సీరియస్గా ఎఫర్ట్ పెట్టలేకపోతున్నారు మంత్రులు అనేది ఆయన అసంతృప్తి వెళ్లగక్కారు తాజాగా. అలాగే ఒక మహిళా ఎమ్మెల్యే మీద వైసీపీకి సంబంధించిన ఒక మాజీ ఎమ్మెల్యే చేసిన వ్యాఖ్యలు ఏవైతే ఉన్నాయో, నెల్లూరు జిల్లాకు సంబంధించి వేమిరెడ్డి ప్రశాంతి రెడ్డి మీద చేసిన వ్యాఖ్యలు, నల్లపరెడ్డి ప్రసన్న కుమార్ రెడ్డి, ఆ విషయంలో కూడా నాయకులు ఎవరు కూడా ఎమ్మెల్యేలు కానీ కానీ మంత్రులు కానీ ఇమీడియట్గా రియాక్ట్ అవ్వలేకపోయారు. ఆ విషయంలో కూడా వైఫల్యం చెందారు అనేది. అంటే ఎంత అసభ్యకరమైన వ్యాఖ్యలు చేసినా రియాక్ట్ అవ్వాల్సిన వాళ్ళు అయ్యారు, కాకపోతే అందరూ రియాక్ట్ అయ్యి ఉంటే అది వేరే రకంగా ఉండేది, అంటే ప్రజల్లోకి బలంగా వెళ్ళేది. కానీ అది చేయడంలో వైఫల్యం చెందారు అనేదే ఇక్కడ బాగా అసంతృప్తి వెళ్ళగక్కారు Chandrababu నాయుడు గారు. ఇప్పుడు ఈ విషయంలో దాదాపుగా వెనకపడ్డ మంత్రులు యాభై శాతం మంది వరకు ఉన్నారు అనేది, అంటే భవిష్యత్తులో మళ్ళీ క్యాబినెట్ పునర్వ్యవస్థీకరణ లాంటిది జరిగితే యాభై శాతం మంది మహిళ మంత్రులకు ఇప్పుడు థ్రెట్ ఉండబోతుందా అంటే దాదాపుగా ఇప్పుడు ఇరవై నాలుగు మంది మంత్రుల్లో ఒక పన్నెండు మంది మంత్రులకైతే ఇప్పుడు థ్రెట్ ఉందా అనేది. పోనీ అందులో Chandrababu నాయుడు గారిని వీళ్ళని తీసేసిన ఒక పది మంది మంత్రులకైతే థ్రెట్ ఉండబోతుందా? ఇప్పటికే కొంతమందికి హామీలు అయితే ఉన్నాయి, కొత్తగా మంత్రి పదవులు ఆశించే వాళ్ళు కూడా చాలామంది ఉన్నారు లిస్టులో. అటువంటి వారిలో వాళ్ళందరికీ అవకాశం ఇవ్వాలంటే ఖచ్చితంగా పది మంది అంటే ఇంకా ఎక్కువ మందే ఉంటారు. కానీ కీలకంగా అందరికీ రావాలి, మంత్రివర్గంలో అవకాశం రావాలి, ఎప్పటి నుంచో పార్టీలో ఉన్న వాళ్ళు సీనియర్లు, లేదంటే ఇప్పుడు చింతమనేని ప్రభాకర్ లాంటి వాళ్ళకి ఇలాంటి వాళ్ళకి అవకాశం ఇవ్వాలి అంటే ఖచ్చితంగా ఇప్పుడు పల్లా శ్రీనివాస్కి ఆయనకి ఇస్తారు అవకాశం అనేది, అలాగే Janasena నుంచి నాగబాబు గారికి ఇవ్వాలి అనేది, చింతమనేని ప్రభాకర్కి ఇవ్వాలి అనేది, ఇలా కొన్ని పేర్లు అయితే వినిపిస్తున్నాయి. సీనియర్లు ఎప్పటి నుంచో పార్టీలో ఉన్నవాళ్ళు, అది వీళ్ళందరికీ అవకాశం కల్పించాలి అంటే ఖచ్చితంగా మార్పులు చేర్పులు ఉంటాయి. అందుకే ఇప్పటి నుంచే పనితీరు బాలేని వాళ్ళ లిస్ట్ అయితే ఎప్పటికప్పుడు చెప్పుకొస్తున్నారు, వాళ్ళతో మాట్లాడుతున్నారట. త్వరలో మంత్రివర్గ ప్రక్షాళన ఉంటుందా చూడాలి.